నిజామాబాద్ జిల్లా ఆర్మూరు పట్టణంలోని శ్రీ బాలాజీ జెండా జాతర ఉత్సవాలలో భాగంగా జెండా నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని వేద పండితుడు జెండా మధుకర్ శర్మ తెలిపారు. ఈ నెల ఏడవ తేదీ నుండి ప్రారంభమైన శ్రీ బాలాజీ జెండా జాతర నవరాత్రి ఉత్సవాలు ఈ నెల పదిహేనవ తేదీ వరకు జరగనున్నాయని చెప్పారు. స్వామివారి దేవాలయంలో ఇరవై తొమ్మిదవ త్ర్యాహ్నిక విష్ణుయాగ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగాయి. గరుడ దేవునికి ప్రత్యేక పూజలు, సంతానం లేని మహిళలకు గరుడ పూజ చేసి గరుడ ప్రసాదాలు అందజేశారు. భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు లక్ష్మీ సహస్రనామ కుంకుమార్చన, స్వామివారి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరగనున్నాయి. ఈ నెల పదిహేనున జెండా జాతర జరుగుతుందని చెప్పారు. భక్తులు జెండా నవరాత్రి ఉత్సవాలలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
శ్రీమన్నారాయణ కళ్యాణాధిగాత్రాయ కామిధార్థప్రదాయని శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మేడం వెంకటేశ్వర సమోదేవో నభుతో. శ్రావణ మాసంలో లక్ష్మీ వెంకట స్వామి వారి యొక్క జెండా మందిరంలో జెండా నవరాత్ర పురస్కరించుకొని త్రిరాత్ర విష్ణాగ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ప్రారంభము దీపారాధన, అఖండ దీపారాధన, స్వస్తి పుణ్యావచన, అగ్ని ప్రతిష్ఠ మరియు పుణ్యావాచన, ధ్వజ ప్రతిష్ఠ జరగడం జరిగింది. ఇప్పుడు కొద్ది నిమిషాల్లో ఇక్కడ కార్యక్రమం ఏమవుతుందంటే, సంతానం కానటువంటి వాళ్లకు సంతానం కోసం స్త్రీమూర్తులకు గరుడ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. గరుడ ప్రసాదం ఇచ్చినట్టయితే ఏమిటంటే, గరుత్మంతుడు చెప్తాడు కదా, వీళ్ళు మన సేవలోపట భాగస్వాములు కాబట్టి వీళ్ళకి తప్పకుండా ప్రసాదం పాటి ఇవ్వండి అని భగవంతుడు చెప్తాడు. భగవంతుడికి భక్తుడికి మీడియేటర్ ఎవరంటే బ్రాహ్మణుడు కాబట్టి, అదేవిధంగా విష్ణుమూర్తికి గరుత్మంతుడికి మీడియేటర్ ఎవరంటే విష్ణు. గరుత్మంతుడు చెప్పినట్టయితే విష్ణుమూర్తి చెప్తాడు విషయాన్ని, తప్పకుండా వీళ్ళ కోరిక నెరవేర్చు, నీ సేవలో కూడా నిమగ్నం ఉన్నారు అని చెప్పి గరుత్మంతుడు చెప్తాడు కదా. ఎందుకంటే గరుత్మంతుడు లేని విష్ణుమూర్తి వాహనం ఎక్కడికి పోడు, పోవడానికి అవకాశం లేదు. విష్ణుమూర్తి వాహనమే గరుత్మంతుడు కాబట్టి ఆయన చెప్పినట్టు వినడం జరుగుతుంది. ఎప్పుడైనా ప్రియమైనటువంటి భక్తులు, ప్రియమైనటువంటి భక్తులు ఉన్నట్టయితేనే స్వామివారు ఉంటారట. అదేవిధంగా ఈరోజు సంతానం కోసం గరుడ ముద్ద అని వేయడం జరుగుతుంది. గత ఇరవై తొమ్మిది సంవత్సరాలు నిలబడ గత ఇరవై సంవత్సరాల నుండి నారాయణచారి గారు, భీమ్గల్ నారాయణచారి గారు పెట్టారు.
తిండి తిండి
ఆ పెట్టిన స్థితి వల్ల వచ్చే సంవత్సరం ముప్పై దశాలు మూడు దశాబ్దాలు అయిపోతుంది.
ఇగో రేయ్
చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. మా వారసులందరూ కూడా అందరూ కూడా ఇప్పటికీ కూడా కార్యక్రమం చేశారు.
ఇటు ఇటు ఇటు.
వాళ్ళ యొక్క మనవడు నారాయణచారి గారి మనవడు రాజశేఖర శర్మ గారు కూడా చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. వాళ్ళ పిల్లలు కూడా చాలా వైభవంగా చేస్తున్నారు. కాబట్టి వాళ్ళను, మనవను, భక్తుల్ని, లోక కళ్యాణతం నవనాథ గ్రామ ప్రజలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా వరం ఇవ్వాలి. ఒకటి. రెండోది ఏంటంటే జెండా జాతర దాని తర్వాత పదిహేనవ తారీఖు పంద్రాగస్టు నాడు రేపు కళ్యాణం కళ్యాణము కుంకుమార్చన కార్యక్రమం ఉండడం జరుగుతుంది. మరియు దాని తర్వాత పూర్ణాహుతి మంగళవారం రోజు ఉంటుంది. ప్రసాద విస్తరణ జరుగుతుంది. అగ్ని ప్రతిష్ట దాని తర్వాత కావడం జరుగుతుంది. ఇట్టి కారణం పలు గ్రామాల నుండి కూడా భక్తులు వస్తారు అధిక సంఖ్యలో. అందరికీ కూడా పరమాత్ముడు అనుగ్రహిస్తాడు. ఇక మరి జెండా దగ్గర ముప్పై సంవత్సరాల నుండి చేస్తున్నాం కదా, ముప్పై సంవత్సరాలు ఫలితాలు ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. నారాయణచారి గారు ఏం చేసి వాళ్ళ తాతగారు రాజశేఖర శర్మ గారికి ఇచ్చారు ప్రసాదం. వెంటనే భగవంతుని అనుగ్రహం వల్ల ఆయనకు కూడా ప్రసాదాలు వచ్చాయి. అంటే ఆయనకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు కూడా. అంటే పరమాత్ముడు అనేవాడు భావన నమ్మితే తప్పకుండా వరమిస్తాడట. ఎక్కడైనా గరడ ముద్ద తప్పకుండా ఇచ్చినట్టయితే ప్రసాదం సంతానం అవుతుంది అని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. మా అనుభవకంగా అనుభవపూర్వకంగా చాలా ఉన్నాయి. మరి జెండాకు నమస్కారం చేసినట్టయితే తప్పకుండా వరాన్ని ఇస్తాడు. నాకే పక్షవాతం వచ్చింది అరవై తొమ్మిదిలో ఈ పని చెయ్య అంటే, అప్పటి నుంచి ఇప్పటిదాకా యాభై ఒక్క సంవత్సరం చేస్తున్నా. డెబ్బై మూడు నుంచి ఇప్పటి మట్టుకు దాని ఇరవై నాలుగు వరకు యాభై ఒకటో సంవత్సరం ఇది తప్పకుండా నిర్వహించడం. మా యొక్క వారసుడు జెండా మనోహర్ శర్మ గారు కూడా తప్పకుండా దీన్ని నాలుగు సంవత్సరాల బాధ్యత. పీఠం అనేది ఒక పీఠానికి ఒక పీఠ అనుబంధం ఉంటుంది. దాని తర్వాత శరీరో రక్షిత రక్షిత, శరీరం ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. ఒక తరం ఉండగానే ఇంకో తరం కొత్తది రావాలి. కాబట్టి జెండా మనోహర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దా స్వామి వారికి అనుగ్రహించాడు. ఆయన కూడా ఆయన యొక్క భక్తి పూజలు మెచ్చుకున్నాడు. ఇట్టి యొక్క సేవ కూడా నాలుగు ఈ నాలుగో సంవత్సరం ఆయనకు దీక్ష ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా వాళ్ళ నాన్నగారి కంటే ఎక్కువగా చేస్తున్నాడు. ప్రాతకాలమే ఐదు గంటలకే క్యాసెట్లు వేసుకోకుండా బ్రాహ్మణ సమక్షంలో సుదర్శనచారి, రమేచారి, బ్రాహ్మణులు వెంకటరాజ శర్మ నిజామాబాద్ అందరం కూడా వచ్చి ఐదు గంటలకి ఇక్కడ మందిరం నుండి స్వామివారికి దాని తర్వాత మేలుగోల్పు సుప్రభాతంతో చేస్తున్నాము. ఆరు గంటలకి పూజా కార్యక్రమం అయిపోతున్నాయి. ఇటువంటి అత్యంత భయం మాకు అన్నీ కూడా భగవంతుడు ఏమీ తక్కువ లేకుండా సమకూర్చాడు. కాబట్టి మేము అత్యంత భక్తితో దినదినం అభివృద్ధి చేస్తూనే ఉన్నాం. కాబట్టి భగవంతుడు తప్పకుండా ఈసారి ఇప్పుడు కొద్ది క్షణంలో పరమాత్ముడు దాని తర్వాత సంతాన వారి నూతన నూతన జనరేషన్ వారసులు రావాలి. స్త్రీమూర్తులకు ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. తిలకించండి. జై శ్రీమన్నారాయణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!